పద్మావతి పేరైతే ఎంత బాగా డాన్స్ చేస్తుందో.
శ్రీ వెంకటేశ్వర స్వామివారి అన్నప్రసాదం. ఇంకా ముక్కోటి ఏకాదశికి స్వామివారిని ఎంత బాగా అలంకరించారో ఈ వీడియోలో చూద్దామా. ఇంకా స్వామివారి కోసం వేసిన సెట్ ఈ సంవత్సరం కొత్తగా వేశారు. స్వామివారిని ఎంత బాగా అలంకరించారో చూసారా. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. Video అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. తిరుమల అంతా చూపించాను, కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయండి.
ఫ్రీ బస్సు
ఇంకా వీడియో చాలా బాగుంటుంది. ముక్కోటి ఏకాదశికి స్వామివారిని ఎంత బాగా అలంకరించారో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి.
చూపి ఫ్రెష్ అయిపోయి అలా చూడడానికి వెళ్తున్నాము స్వామివారిని. అలా క్యాలెండర్ అన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాం. మా వారి గుండె అయితే గీయించుకున్నాం.
తిరుమల ప్రయాణం అని పెట్టాను కదండి వ్లాగ్. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అండి ఇదైతే. ఇంకా రూమ్కి వచ్చాం కదా, రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా తిరుమల ఎక్కడ టైం వేస్ట్ చేయం కదా మేమైతే. ఇంకా ఇరవై ఆరుని బయలుదేరామండి శుక్రవారం. ఇరవై ఏడున అయితే వచ్చాము తెల్లారి. ఇంకా మాకైతే నైట్ కండి దర్శనం. మేము మార్నింగ్ ఏటేట్ చూసాము తిరుమల ఎలాగా ఇంకా అన్నీ వీడియోలోనే ఉంటాయండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి తిరుమల అంతా చూడడానికి అవ్వదు కదా, ఇంక ఈ వీడియో ద్వారాగా చూపించానండి అందరికీ. అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. చాలామంది తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేస్తారు కదా. ఇంకా నేనైతే కొద్దిగా మీకు అంతా చూపించానండి తిరుమల అంతా. ఇంకా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది సేవా సదన్ అండి. స్వామివారి సేవ కోసం సేవ చేయడానికి వస్తారు కదా, ఎవరైనా రావచ్చండి సేవ చేయడానికి. నేను రెండు వేల పదిహేనులో వెళ్ళాను అనుకోకుండా. ఇంకా చాలా అద్భుతమైన మెమరీస్ అండి అవన్నీ అయితే. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళే సేవలకు వెళ్తుంటే ఒకళ్ళు వెళ్ళలేదండి, వాళ్ళ పేరు మీద అయితే నేను వెళ్ళానండి. ఇంకా ఇక్కడైతే కిందటి సంవత్సరం ఈ రూమ్లో ఉన్నామండి, అదే చెప్తున్నాను. ఇక్కడ దండలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా స్వామివారి సన్నిధానంలోకి వచ్చాము. ఇంకా ఏదైనా ట్రిప్కి వచ్చామంటే మా వారైతే ఎక్కడ టైం వేస్ట్ అవ్వకూడదని ముందే ప్లాన్ చేస్తారండి. ఇంకా అది నిజమే కదా, బయటకు వచ్చామంటే మన ఓపిక తగ్గట్టుగా అన్నీ కవర్ చేసుకొని చూడాలి కదా. ఇంకా అదే అంటారండి. ఇంకా రూమ్కి రాగానే మార్నింగ్ వెళ్ళి ఇంకా తలనీలాలు అయితే ఇచ్చారండి మా వారైతే. నేనైతే కుర్లు ఇచ్చాను. ఇంకా గుండు చేయించుకొని రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంక ఇలాగ వచ్చామండి స్వామివారి సన్నిధానంలోకి. ఇంకా ముక్కోటి ఏకాదశి కదా, మేమైతే ముక్కోటి ఏకాదశి మూడు రోజుల ముందైతే వెళ్ళామండి. ఇంకా December two thousand twenty five twenty సిక్స్ని అయితే బయలుదేరాము శుక్రవారం. ఇంకా ట్వంటీ సెవెంత్ని అయితే వచ్చాము. మాకైతే నైట్కండి దర్శనం. నైట్కి అయితే ఇంకా మార్నింగ్ అంతా స్వామివారి సన్నిధానంలోకి వచ్చి చూద్దాము పద, అంతా కవర్ చేద్దామని ముందే మా వారైతే అన్నారండి. ఇంకో మా వారైతే గుండు చేయించుకున్నారు. ఇంకా దండం పెట్టుకుంటున్నారండి. స్వామివారి దగ్గరికి రావడమే చాలా అదృష్టం కదండి, చాలా యోగం.
చాలా బాగుంది నడుస్తుంటే ఇలాగా మాడవీధులు స్వామివారి దగ్గర. సేవకు వచ్చినప్పుడు ఎలాగేనండి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎనిమిది రోజులు సేవకి వచ్చాము ఎప్పుడు అలాగే చాలా బాగుంది.
ఇంకా నేనైతే రెండు వేల పదిహేనులో వెళ్ళానండి. ఇగో చివరి నుండి నేనే. ఇంకా అనుకోకుండా ఇంకోళ్ళు వెళ్ళలేదండి. టీం సెట్ అయిపోయింది అంతా, మాకు దగ్గర ఉన్న వాళ్ళే. ఇంకా సేవకి వెళ్ళడానికని సెట్ అయిపోతే ఒక్కళ్ళు వెళ్ళలేదండి. వెళ్ళకపోతే వాళ్ళ పేరు మీద అయితే నేను వెళ్ళాను. నాకు చాలా అద్భుతమైన మెమరీస్ అండి. ఇంకా సేమ్ స్వామివారే మన నాకేదో మాయ చేసి నన్ను తీసుకొచ్చారు ఆ సేవకి అనిపించిందండి. నిజమే కదండి, మనం వెళ్ళాలన్నా వెళ్ళలేము, చూడాలన్నా చూడలేము. ఆ స్వామి దయ అమ్మదయ ఉంటేనే మనం వెళ్ళగలం కదా. మీరేమంటారు? comment లో తెలియజేయండి. నాకైతే నేనైతే అలాగే అనుకుంటున్నానండి. అంతా స్వామి ఏదో మాయ చేసి నన్ను తీసుకొచ్చారు సేవకని నేనైతే అనుకుంటాను. ఇప్పటికీ నాకు చాలా అద్భుతమైన మెమరీస్ అండి. ఇంకా స్వామివారిని త తిరుమల రాగానే నాకు అవే గుర్తుకొస్తాయి. ఇంకా ఈ వీడియోలోనైతే స్వామివారి అణు అణువు అలంకరించారు చూసారా, దీపాలు, ఇంకా లైట్ సెట్టింగ్ అండి అంత వెనకాతలు చూసారా. ఇది దర్శనం వ్లాగ్లో పెడతానండి లైటింగ్ అది. స్వామివారికి అయితే ఎంత బాగా అలంకరించారో దీపాలు కాంతులు అయ్యి చాలా బాగుందండి. చాలా కన్నుల పండగగా, రెండు కళ్ళు చాలలేదు నాకైతే నిజంగా చెప్తాను. ఇంకా స్వామివారికి ఇప్పుడు ఇలాగా పగలు ఇలాగ ఉన్నారా, నైట్కి అయితే చాలా బాగా లైట్లు సెట్టింగ్ చేశారు, అవి వేశారండి. చాలా బాగా కనిపించాయి. భూలోక వైకుంఠం అన్నందుకు భూలోక వైకుంఠమేనండి. ఇంకా ఇక్కడ స్వామివారికి అయితే ఈ సంవత్సరం కొత్తగా సెట్ వేశారండి. పువ్వులు అలంకరణ, పుష్పాలంకరణ చేస్తున్నారు. మేము అవి చూసుకొని ఎంత మురిసిపోయామో. ఇంకా నాతో పాటు మీరు చూస్తారని వీడియో తీశానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీరు మీరంతలో మీరే తిరుమల వెళ్ళి దర్శనం చేసుకున్నారా స్వామివారినని చాలా ఆనందపడతారండి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకో ఇవన్నీ దీపాలు అలంకరించారండి, లైట్ సెట్టింగే అంతానా. స్వామివారికి చూసారా, అంతా లైట్ సెట్టింగే, రాత్రులు వేస్తారండి. ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా ధనుర్మాసంలో వెళ్ళాం కదా మేము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మూ ముక్కోటి ఏకాదశికి మూడు రోజులు ఉందండి. ఇంకా మేమైతే స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి దర్శనాలు లేవండి, ఎవరికీను దర్శనాలు కల్పించలేదు. ఇంకా తొక్కిసలాట్లు ఇలాంటివి అవుతాయని ముందుగుంటా చాలా బాగా సిబ్బంది అది శ్రద్ధ తీసుకొని చాలా బాగా సేవ చేస్తున్నారండి అందరూను. చాలా బాగుంది భోజనం కూడా చాలా బాగుందండి, చాలా రుచిగా. ఎక్కడికక్కడే లైట్ సెట్టింగ్ చూసారా? ఇదైతే దర్శనం వ్లాగ్లో పెడతానండి. లైట్లు వేసి ఇక్కడ జ్యోతులు వెలిగిస్తున్నారు కదా, దీపాలు.
స్వామివారికి
ఇక్కడి నుంచి స్వామివారు చూడండి కొండ, స్వామివారు పడుకున్నట్టే ఉన్నారు కదా. ఇంకా అదే చూపిస్తున్నానండి మీకు. మా వారు కూడా అదే అంటున్నారు, స్వామివారు చూడు పడుకున్నట్టు లేరా అనేసి. ఇంకా ఇలా దర్శనం చేసుకుంటామండి అన్నీ అణు అణువు ఎక్కడ స్వామివారిది దేవాలయాలు అన్నీ దర్శనం చేసుకొని చాలా ఆనందపడుతూ చాలా ఇంకా దీనిగా వస్తాం. ఇగో క్యాలెండర్లు అయితే కొనేసామండి. ఇంకా కొందరికి ఇవ్వాలి, ఇంకా మాకు అని తీసుకున్నాం ఇలాగ క్యాలెండర్లు అయ్యి. స్వామివారి దర్శనం చేసుకొని ఇంక ఇలాగ స్వామివారి తిరుమల మాడవీధుల్లో తిరుగుతూ చాలా ఆనందంగా ఉంటుంది కదా. అణువు అణువు స్వామివారు ఉన్నట్టే మనకి ఉన్నారండి, నిజంగా ఉన్నారు అక్కడ మనకి. అందుకే అంత ఆనందం కలుగుతుంది స్వామివారు ఉండబట్టే. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో మీకు అంతా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోనైతే. ఇప్పటికే ఈ వీడియో లెంత్ అయిపోయింది కదా, కానీ ఎక్కడా మీకు బోరింగ్ అనిపించదండి. మీరంతలో మీరే తిరుమల వెళ్ళి నడిచి చూస్తున్నారా అని అన్నట్టు అనిపిస్తుందండి, నేనైతే చెప్తాను. ఇంకా మా వారు నేనైతే స్వామివారి దగ్గర చూసుకొని అన్నీ ఏటేటి ఎలాగ అలంకరించారో అన్నీ చూసుకొని వచ్చి ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి దగ్గర దండం పెట్టుకుంటున్నామండి. ఇంకా క్యాలెండర్లు ఇంకా అలాగే అగరబత్తీలు కొందామని అయితే వెళ్ళాము. క్యాలెండర్లు అయితే తీసుకున్నామండి, డైరీలను. ఇంకా అగరబత్తీలు అయితే ఇంకా స్టాక్ వచ్చింది కానీ ఇంక అప్పుడే అమ్మట్లేదండి, అదంతా అన్లోడ్ చేస్తున్నారు. ఇంకా మళ్ళీ సాయంత్రం దర్శనానికి వెళ్తాం కదా, అప్పుడైతే వెళ్ళి తీసుకుందామని ఇంకా అగరబత్తీలు అయితే తీసుకోలేదండి. ఇంకా స్టాక్ లేదంట, దించుతున్నారు, స్టాక్ వచ్చింది. ఇంకా పుష్కరిణి చూసారా, స్వామివారి పుష్కరిణి ఎంతో మహిమాన్వితమైన పుష్కరిణి, అందరూ దర్శించుకోండి. ఇంకా చాలా అద్భుతంగా అలంకరించారండి, లైట్ సెట్టింగ్ అది పెట్టారు. ఇంకా అది నెక్స్ట్ వ్లాగ్లో మీకైతే చూపిస్తానండి ఎంత బాగా అలంకరించారో లైట్ సెట్టింగ్ అది. స్వామివారి పుష్కరిణి దర్శించుకోండి. ఇక్కడైతే ఇంకెవరిని వెళ్ళనివ్వట్లేదు. చూసారా లైట్లు అన్నీ బాగా అలంకరించారండి, లైట్ సెట్టింగ్ అది. ఇంకా ధనుర్మాసం, ముక్కోటి ఏకాదశి, ఇంకా రాబోయేది సంక్రాంతి.
చాలా విశేషమైన రోజులు కదా. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ కొత్తగా వేసారండి ఇగోటండి సెట్. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే స ఇంకా అలంకరిస్తున్నారండి. ఇతనైతే చెప్తున్నారు. ఇంకా అన్నీ ఒరిజినల్వే, చెరుగ్గళ్ళు చూసారా ఇంకా పెట్టారు. ఇంకా ఇలా సేవకు వచ్చిన వాళ్ళు అయితే ఇవి మొక్కజొన్నలు అండి ఒలుస్తున్నారు. తొక్కలు ఒలిసి నీట్గా వాళ్ళకి చేసిస్తున్నారండి. అది ఎంట్రన్స్లో కట్టారు. నెక్స్ట్ వ్లాగ్లో అయితే తప్పకుండా మీకు అన్నీ చూపిస్తానండి. చూసారా, మేము వెళ్ళినప్పటికీ అయితే ఇంకా సగం అయిందండి. కొబ్బరి బొండాలు అవి కట్టారు చూసారా. ఇంకా కొన్ని కొబ్బరి బొండాలకైతే పెయింట్ వేశారండి. <laughs> మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా చెరుగ్గళ్ళు ఇలాగ అన్ని పువ్వులు ఆకులు అన్నీ ఒరిజినల్వేనండి, ఏవి ప్లాస్టిక్ అయితే వాడలేదంట. స్వామివారి సన్నిధానంలో ఇలాగ చూసుకొని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మీకు కూడా చూపిస్తున్నందుకు ఇంత ఇంకా ఆనందంగా ఉందండి. ఇంకా నాకు ఛానల్లో ఉంటుంది, ఎప్పుడైనా చూసుకోవచ్చని. ఇంకా ఇక్కడికైతే లడ్డు కౌంటర్ దగ్గరికండి, ఇంకా అగరబత్తీలకైతే వెళ్ళాము. అగరబత్తీలు అయితే ఇంకా స్టాక్ లేదన్నారు. ఇంకా అందుకే వచ్చాం మళ్ళీ చూసుకొని. సాయంత్రం మాకు దర్శనం కదా, ఇంకా అప్పుడైతే వెళ్దామని. ఇంకా సో రెండు వేల పదిహేనులో సేవకి వెళ్ళినప్పుడు అయితే మట్టుగా ఎనిమిది రోజులండి నేను ఒక్కరిదాన్నే వెళ్ళాను అంతా టీంతోని. చాలా ఆనందంగా అనిపించింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోజు సేవ వేశారండి. ఒకరోజు భోజనశాలలో, ఒకరోజు ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర, ఒక ఒక రోజు అయితే అన్నప్రసాదం పంచిన దగ్గర అలాగా. ఇంకోటండి లోడ్ అయితే దించుతున్నారు. మాకు అగరబత్తీలు అందుకే ఇవ్వలేదు, సాయంత్రం అయితే తీసుకోమన్నారండి. ఇంకా ఒక గంట పడుతుంది అన్నారు కానీ గంటకి ఎక్కువే అండి. ఇంకా మాకు వేరే పనులు అవి ఉంటాయి కదా. మా పాప అయితే ఇంకా చెన్నై నుంచి వస్తుంది, ఇంకా పికప్ చేసుకోవాలి. డైరెక్ట్ కొండ మీదకి వచ్చేయమన్నాము, బస్సులో వస్తుందండి తనైతే. చెన్నై నుంచి దగ్గరే కదా, ఇంకా అందుకే మార్నింగ్ అయితే బయలుదేరింది పాప. ఇంకా వచ్చేసరికి పన్నెండు అయింది. పాపని అయితే పికప్ చేసుకొని ఇంకా మేము మళ్ళీ భోజనశాలకి అయితే వచ్చేసామండి. ఇక్కడికి అన్నప్రసాదంకి వెంగమాంబ భోజనశాలకి అయితే వచ్చాము. నలుగురం ఇక్కడే భోంచేసామండి. మేము తిరుమల వచ్చామంటే కనీసం ఒక్కసారైనా భోజనం చేయాలని. ఇక ఇక్కడైతే బోర్డు పెట్టారండి, ఇంకా మూడు రోజులు దర్శనం లేదని ఈ బోర్డు అయితే ఇదే వైకుంఠ ఏకాదశికి. ఇంకా మూడు రోజులు దర్శనం లేదు. వాళ్ళకైతే లక్కీ డిప్ ద్వారాగా వచ్చిన వాళ్ళు, ఫ్రీ దర్శనం ద్వారాగా వచ్చిన వారికి అయితే దర్శనాలు అలౌ అంట. ఇంక వాళ్ళకే, వాళ్ళకి మాత్రమే. ఇంకా టికెట్లు కానీ విఐపి దర్శనాలు కానీ ఏవీ లేవంట మూడు రోజులైతే. నాకైతే ఈ పద్ధతి నచ్చిందండి. ఈ జనాలు తోపిడి ఉండదు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుంటారు కదా. అదైతే నాకు చాలా బాగా నచ్చింది ఆ నిర్ణయం అయితే. ఇంకా ఇప్పుడు భోజనం కూడా చాలా బాగుందండి, అన్నప్రసాదం అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చాలా నీట్గా పెడుతున్నారు. చేతికి గ్లౌజులు వేసుకొని చాలా నీట్గా అయితే వడ్డిస్తున్నారండి. అదైతే నాకు చాలా నచ్చింది. ఇంకా చాలా బాగా అనిపించింది అవన్నీ. ఇంకా రెండు వేల పదిహేనులో సేవకు వచ్చినప్పుడు అయితే స్వామివారి మాడవీధుల్లోనైతే నేనైతే శివాలయం దగ్గర ముగ్గు వేశానండి. ఇంకా అక్కడ పనిచేసేవారు సిబ్బంది కల్లాపు జల్లారు. ఇంకా నేనైతే ముగ్గు వేస్తానంటే వేయమ్మా అని ఇచ్చారండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ చూసారా ఆనంద నిలయం ఎలా పెట్టారో, చాలా అద్భుతంగా ఉంటుంది కదండి. నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. వెంగమాంబ చూసారా, ఇంకా అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వామి గారి తల్లిగారు కదా వెంగమాంబ. ఇంకా భోజనశాల అయితే చాలా విశాలంగా ఉంటుందండి. ఎంతమంది అయినా సరిపోతారు కదా, ఎంతమంది అయినా వెయిట్ చేయక్కర్లేదు, అప్పటికప్పుడు తినేసి వెళ్ళిపోవచ్చు. అంత బాగుంటుందండి భోజనశాల అయితే. ఇంకా భోజనం కూడా చాలా బాగుంది. ఇంకా మేము నలుగురు అయితే ఇక్కడే భోంచేసాం, నేను, మా వారు, మా పిల్లలు. ఇంకా నైట్కండి మా దర్శనం అయితే ఇంకా టైం ఉంది కదా అని ఇంకా అలాగా గోశాల అది కూడా చూసామండి. ఇంకా నిన్ను కవర్ చేసుకుని వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. భోజనం చూసారా, ఇంకా కొంచెం వీడియో తీసానండి. మీకు ఆనందంగా ఉంటుంది కదా భోజనం, మేము కూడా అన్నప్రసాదం తిన్నామని ఫీల్ అవుతారు కదా, ఇంకా అందుకనే మీకు కూడా చూపించాలని కొద్దిగా అయితే వీడియో తీసానండి. అందరూ దర్శించుకోండి. ఇంకా వడ కూడా వేసారండి. పరమాన్నం, ప్రసాదం, ఆనపకాయ కూర, ఆనపకాయ మసాలా కూరలా ఉంది, కొబ్బరికాయ పచ్చడి, ఇంకా గారి అండి. అలాగే అన్నం, సాంబారు, మజ్జిగ, రసం కూడా పెట్టారండి. ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేదు, ఇంకా మీకోసం అని పచ్చడన్నం కలుపుతున్నాను. ఓం నమో వెంకటేశాయ. చాలా బాగుందండి అన్నప్రసాదం అయితే. ఇంకా అన్నప్రసాదం తీసుకొని ఇంక ఇలాగైతే గోశాలకైతే వచ్చేసామండి. గోశాల చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా సేవకి వచ్చినప్పుడు అయితే నాకు స్వామివారి మాడవీధుల్లో ముగ్గు వేశాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించిందండి. ముగ్గు నాకు వచ్చిన దీంట్లో ముగ్గు అయితే వేశాను, చాలా బాగుంది అన్నది ఆవిడైతే. అంతా రెండు లైన్లతో వేయాలంట, ఇంకా అలాగైతే వేశానండి. ఇక్కడ గోశాల వచ్చాము. ఇంతకుముందు వీడియో కిందటి సంవత్సరం దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా గోశాలకు వచ్చానండి. గోవులు రకరకాల గోవులు ఉన్నాయి. ఇంకా మా పాప అయితే తీసి ఇంకొక వీడియో తీయమన్నాను. గో గోవుతో మాట్లాడుతుంది మా పాప అయితే.
చాలా సరదా దానికి కూడా, మా పాపకు కూడా చాలా ఇష్టం అండి. ఈ గోవులు కానీ ఈ డాగ్స్ కానీ పెట్స్ ఏవైనా చాలా ఇష్టం. ఇక్కడ చూసారా గజరాజు గారు ఏనుగురాజు గారు ఎలా డ్యాన్స్ వేస్తుందో. దీని పేరు అయితే పద్మావతి అటండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
పద్మావతి.
చూసారా ఎంత బాగా డ్యాన్స్ వేస్తుందో. ఇంకా <laughs> ఇవన్నీ మీతో share చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నాకైతే.
ఆ, పద్మావతి. ఆ,
అందుకే ఎక్కడ బోర్ అనిపించదు అన్నానండి. ఇంకా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది కదా ఏనుగు చూడడం. చాలామందికి చూడలేరు, ఎక్కడో ఉంటాయని వెళ్ళలేరు కదా, ఇంకా చూస్తారని.
పద్మావతి. పద్మావతి.
చూసారా ఎంత ఆనందంగా నాట్యం వేస్తుందో, చాలా లయబద్ధంగా డ్యాన్స్ వేస్తుందండి. ఇంకా ఆ ఏనుగు మట్టుగా.
పద్మావతి కూర్చో కూర్చో కూర్చో.
పద్మావతి కూర్చోవా?
పద్మావతి అంట అండి పేరు.
ఇసురుతుంది.
పద్మావతి పేరైతే ఎంత బాగా డాన్స్ చేస్తుందో.
లాస్ట్ టైం వచ్చి.
ఇంకా అవతల ఏనుగు అయితే చాలా సైలెంట్గా ఉందండి. విష్ణు పేరు అన్నారు. ఇంక ఏనుగు పేరు అయితే పద్మావతి అట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గోశాలలో అయితే గోవులు అన్నీ ఒకలాగే ఉన్నాయండి కలర్ అయితే. ఇంకా స్వామివారికి ఇక్కడి నుంచే పాలు అభిషేకానికి వాటికి వెళ్తాయంట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది తెలుసుకొని. ఇంక ఇక్కడ సేవకులు ఎక్కడికక్కడ సేవ చేసేవారైతే ఉన్నారండి.
చిట్టి తల్లి గోమాత.
నాకు వాళ్ళు చూడగానే నేను సేవకి వెళ్ళిందే నాకు గుర్తొస్తుందండి. ఇంకా మాడవీధుల్లో ముగ్గులు వేయడం, తర్వాత సేవ చేయడం, ఇవన్నీ చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఆ,
చిన్న పెయ్యలు చూసారా బుజ్జిగా ఉంది. ఇంకా ఎంతమంది అండి ఇలాగ టైం కొంచెం తీసుకొని తిరుమల వచ్చినప్పుడు ఇవి గోశాల కానీ ఇంకా ఇలాగ ఇవన్నీ దేవుడి దగ్గర ఉండే అన్ని ఆలయాలు కానీ దర్శనం చేసుకుంటారు చేసుకున్నారండి.
ఆ? అన్నీ దేశవాళీ ఆవులు. ఆ, భలే ఉంది.
comment చేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గోశాల అయితే దర్శనం చేసుకోవడం ఇది రెండోసారి. కిందటి సంవత్సరం గోశాలకే వచ్చి అంతా వీడియో తీశానండి. ఆ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే చూడండి. కిందటి సంవత్సరం చూడండి నా ఛానల్లో.
వీడియో అయితే ఉంటుంది,
ఇంకెక్కడ గోశాలలోని సేవకులు కూడా ఆవు పేడతో అలికి ఇంకా ముగ్గులు వేసి పాటలు పాడుతున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అది కూడా వీడియో పెట్టాను, కొద్దిగా వినండి వాళ్ళ పాటలు అవి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే. ఇంకైతే మీకు share చేశాను అందుకనే. మనందరికీ బిజీ జీవితాలు, ఫోన్ జీవితాలు, గజిబిజి జీవితాలు అయిపోయాయి కదండి. ఒకసారి ఇలాగ దేవుడి సేవకని వచ్చి ఇలాగ టైం స్పెండ్ చేస్తే ఆ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఏమంటారు మీరైతే?
గోమాత జై గోమాత.
కొద్దిగా వినండి పాటలు అవి.
లేవే తినడానికి తెచ్చాను అనుకున్నారు కదా పాపం.
ఆ, అదే
ఓ
పెడతారు కదా.
ఓ ఓ ఇదే పెద్దది కదా డాడీ అందరికన్నా.
అదే చెరుకు అదే
పెద్దదే.
బుల్ ఉందా?
చిన్న తల్లి, తల్లి.
చాలదని ఏ చాలదు.
ఏ తేలేదు ఏటి చూడ్డానికి వచ్చావురా చిట్టు తల్లి?
నేను నా ముట్టుకోరా, ముట్టుకున్నావా?
షట
నేను వచ్చాను
ఏరా తల్లి తేలేదమ్మా.
అట్టుపల్లి అనుకుంటున్నాను.
చాలా బాగుంది కదండి. ప్యూర్ టైము, ప్యూర్ అంటే ఎంజాయ్ చేయడం అంటారు కదా, నాకైతే అలాగ అనిపించింది.
బుల్లెలే వదిలితే వంకకి పొడిచిగలదు, పడదు.
ఈ గోవులతోని ఇంకా అలాగే గోశాలలోని ఇంకా సేవ చేసేవారు ఎంత ప్రశాంతంగా పాటలు పాడుతూ పేడతో అలికి ముగ్గులు వేస్తున్నారు కదండి.
మంచి చేసుకుంటే అదే మంచిది. గోమాత.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దేవుడికి అయితే ఇంకా ఇలాగ అన్నీ కవర్ చేశానండి. దేవుడి దర్శనం కూడా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా గజరాజు వారు బయటకు వచ్చారు చూసారా, ఇంకా అందరినీ ఆశీర్వదిస్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తన చేతిలో కొంచెం డబ్బులు పెడితే దీవిస్తుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అబ్బాయి కూడా కొంచెం డబ్బులు ఇచ్చి ఇలా దీవించే అంటే దీవించిందండి మా అబ్బాయికి అయితే. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇంకా దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం అయితే అయిపోతున్నాం. అందరికీ ఇప్పుడైతే ఒక దర్శనమే కదా, ఇంకా మాకు కూడా ఒక దర్శనమేనండి.
కాళ్ళు నొప్పులు వచ్చాయి ఇప్పుడు.
ఇంకా స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
కాలు మీద కాలు ఎలా పెట్టుకుని చూడు.
ఎలా జరిగింది ఏటనేది ఇంకా స్వామివారి దగ్గర అది లైట్ సెట్టింగ్ అది విద్యుత్ కాంతులు ఎలా పెట్టారు ఇంకా అదంతా నైట్ అయితే వీడియో తీశానండి.
చాలా
నెక్స్ట్ వీడియోలోనైతే తప్పకుండా మీకైతే అప్లోడ్ చేస్తాను. స్టే ట్యూన్డ్ అండి, అందరూ చూస్తూ ఉండండి నా ఛానల్. ఇంకా త్వరలో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో అంతా చూసి లైక్ చేయండి.
చూస్తున్నావా?
లైక్ చేసిన వారికి అయితే thank you.
ఇది మా ట్రైన్.
ఇంకా subscribe చేసుకోండి. subscribe చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో అయితే నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి ప్రతి వీడియో. బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ క్లిక్ చేయండి subscribe చేసుకొని.
దర్శనం అయితే చాలా బాగా అయింది.
ఇంకా తప్పకుండా comment చేయండి ఎలాగనిపించిందో ఈ వీడియో అయితే. తిరుగు ప్రయాణం అయిపోతున్నాం, అదే చెప్తున్నాను.
చూడాల్సిన దేవాలయం ఇంకా అదైతే చూస్తున్నాం. దర్శనం స్వామివారిది అయితే చాలా బాగా దర్శనం అయ్యింది. బాగుంది ఏనుగులు.
ఇంకా మేము స్వామివారిని దర్శించుకున్నప్పుడైతే ఒక అద్భుతం జరిగిందండి. నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను ఏంటనేది. ఇంకా ఎవరు ఏ దేవాలయంకి వెళ్దాం అనుకున్నా ముందుగుంట ప్లానింగ్ అయితే చేసుకోండి. ఇంకైతే వెంగమాంబ భోజనశాల అండి, ఇంకా అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడైతే. ఏ తీర్థయాత్రకైనా వెళ్ళాలన్నా దేనికైనా ఏ పని చేయాలన్నా ప్లానింగ్ ఉండాలి కదండి. ప్లానింగ్ లేనిదే ఆ పని ఎలా జరుగుతుందో కూడా తెలియదు మనకైతే. అందుకనే ఏ పనికైనా ప్లానింగ్ ఉండాలంటారు కదండి, ఏమంటారు మీరైతే? అందుకే ముందుగుంట ప్లాన్ చేసుకొని ఎలాగెళ్ళాలి ఏంటని తెలియపోతే తెలిసిన వారి ద్వారాగైనా అడిగి తెలుసుకోవడం తప్పులేదండి. మనం ఇబ్బంది పడే కన్నా ఎందుకులా అడగడం వేస్ట్లే అనుకోకుండా అడిగి తెలుసుకోండి. తెలియపోతే తెలిస్తే మట్టుగా పక్కా ప్లానింగ్ చేసుకొని వెళ్తే చాలా బాగుంటుందండి. ఏ తీర్థయాత్ర అయినా, ఏ జర్నీ అయినా, ఏ పనైనా. ఏమంటారు? నేనైతే అదే చెప్తాను. మా వారైతే అలాగే చేస్తారండి. అంతా ముందుగుంటే ప్లాన్ చేస్తారు. మనకి అక్కడికి వెళ్ళాక టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలని. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తామండి కొండ మీదే. ఇంకా ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ట్యాక్సీయే మాట్లాడుకున్నామండి. ఇంకా లగేజ్తో బస్సు అంటే కొంచెం ఇది కదా. ఇంకా అలాగే కిందన కూడా కాళహస్తిలో కొన్ని చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ జర్నీ అయితే కాళహస్తి అని పెట్టుకున్నాము. ఇంకా అందుకని కొంచెం కిందన కాళహస్తికి వెళ్ళకముందు కిందన గోవిందరాజుల టెంపుల్, తర్వాత అరవేలు మంగాపురం ఇవన్నీ చూడాలనుకుంటున్నాం. ఇంతకుముందు వెళ్ళాం కానీ కానీ మళ్ళీ వెళ్దాం అనేసి ఇంకా అవైతే పెట్టుకున్నామండి. ఇంకా ట్యాక్సీ మాట్లాడి నేను ఇక్కడైతే దండం పెట్టుకుంటున్నాను స్వామివారికి. తండ్రి మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తిరస్తు, నీ దయ ఎల్లప్పుడూ మాపై ఉంచని, ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం కూడా కోరుకున్నానండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి బయలుదేరిపోతున్నాం. దర్శనం కూడా చాలా మంచి దర్శనం అయిందండి. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తాను ఎలాగయిందో ఏటయిందో. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ కూడా వస్తుంది. ఇంకా చాలా మంచి ప్రయాణం అండి. ఎక్కడ మాకు టైం వేస్ట్ అవ్వకుండా అన్నీ చాలా బాగా దర్శనాలు అయ్యాయి. వెళ్ళిన దగ్గర అన్నిటి దగ్గర చాలా బాగా దర్శనాలు అయితే అయ్యాయండి. అదైతే నెక్స్ట్ వీడియో రాబోతుంది. ఇంకా అయితే మేమైతే బయలుదేరిపోతున్నాం. ఎక్కడ చూసినా సేవ చేసేవారు, ఇంకా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ ఎప్పుడో దేవుడి దయ చూడాలి, సేవకి వెళ్ళాలని ఉందండి. మళ్ళీ స్వామివారి అనుగ్రహం ఎప్పుడో కదా. ఇంకా ఇంతకుముందు అలాగే అనుకున్నాను, ఎప్పుడు వెళ్తాం ఎలాగెళ్తాను నేను వెళ్ళగలను అని. కానీ అనుకోకుండా స్వామివారు అయితే మా అవకాశం కల్పించారు. అదే మనం ప మనం అనుకుంటే జరగవండి, పరమాత్మ అనుకుంటే నిమిషంలో జరిగిపోద్ది. అది ఏ రకంగా ఎలా జరుగుతుందో మనకే అంత ఆశ్చర్యంగా ఉంటుంది కదా.
ఇవాళ వీడియో అయితే ఇదే. మీకు ఎక్కడా బోర్ కొట్టించకుండా వీడియో అయితే చూపించాను అనుకుంటున్నానండి. మొత్తం తిరుమల అంతా చూపించాను ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ చూడాల్సినవి కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ స్వామివారి ఎగ్జిబిషన్, ఆభరణాల ఎగ్జిబిషన్ అన్నీ ఉంటాయండి, పురాతనమైన వస్తువులు అవి. ఇంకా అవైతే ఇంతకు ముందు చూసాము, ఇంకా అందుకే అవన్నీ చూపించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా అవి కూడా కవర్ చేసి చూపిస్తానండి. ఇంక ఇక్కడైతే ట్యాక్సీ మాట్లాడేసుకున్నాం. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో ఎలాగనిపించిందో ఒక comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి దయ, అమ్మవారి దయ నిండుగా మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఈ కొత్త సంవత్సరంలో స్వామివారి వీడియోతోనైతే వచ్చానండి. ఇంకా కొత్త సంవత్సరంకి ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇగో స్వామివారిని చూసారు ఎంత బాగా అలంకరించారో, లైట్ సెట్టింగ్ అది. ఇక్కడ పుష్పాలంకరణ, స్వామివారి సెట్ అయితే ఇలాగ వేసారండి. ఇంకా నెక్స్ట్ వీడియో రాబోతుంది. Thank you.